ఏళ్ల తరబడి ఎదురు చూడడం ఎందుకు? మేము ఖండిస్తున్నాం, నిరసిస్తున్నాం, సూటిగా ప్రశ్నిస్తున్నాం అంటూ తెగ ఆవేశపడుతూ పబ్లిసిటీ ఇస్తూ ఉంటారు పబ్లిసిటీ ప్రియులు. ఇలాంటి వాళ్ళు ఆలస్యాన్ని అస్సలు సహించలేరు. ఓ చెత్త పుస్తకం ఒకటి రాసి పడేసి జ్ఞానపీఠం ఎక్కేయాలనుకుంటారు. ఏ చౌరాస్తా దగ్గర అరడజను అరటిపళ్ళు పంచేసి సేవారత్నకు అర్హత సాధించామనుకుని భ్రమపడిపోతూ ఉంటారు. ఒకటి రెండు ఫ్లాపు సినిమాల్లో అతిథి పాత్రలు నటించేసి స్వర్ణనందిని అందుకోవాలని ఆరాటపడిపోతూ ఉంటారు. అవార్డులు రివార్డులు తమకు రావడం లేదనే ఏడుపు ఒకవైపు, మరింకెవరో తన్నుకుపోయారనే కడుపు మంట మరొక వైపు. ఇటువంటి ప్రచార ప్రియుల జాబితాలోకి మన సహోద్యోగులు సహాధ్యాయులే కాదు, సాక్షాత్తు ట్రంప్ మహాశయుడు ఉన్నాడు. రవీంద్రభారతి రాచమర్యాదలు, గానసభ గజమాలలు కాదు, కానీ కొడితే నోబెల్ పురస్కారాన్నే కొట్టాలనే ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో మరుక్షణం నుంచి అమెరికా అధ్యక్షుడు శాంతిదూతలా అవతారం ఎత్తేశాడు. నెల్సన్ మండేలాలా జీవితం అంతా జైల్లో గడపకపోయినా, అంగ్సాన్ సుకీలా ప్రాణాలకు తెగించి ఆత్మాభిమాన పోరాటం చేయకపోయినా ఆ అంతర్జాతీయ పురస్కారాన్ని అందుకునే చిట్కాలేమైనా ఉన్నాయేమోనని సలహాదారులను ఒక సలహా అడిగాడు. మొత్తానికి వాళ్ళు ఇచ్చిన సలహాలో ఒక ఐడియా అతనికి పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఆ ప్రకారంగానే అంతర్యుద్ధాలతో, సరిహద్దు తగాదాలతో ఉడికిపోతున్న దేశాలను ఎంచుకున్నాడు. నయానో భయానో అక్కడ శాంతి నెలకొల్పడానికి తెల్ల పావురాన్ని భుజాన్న వేసుకుని మరీ వెళ్ళాడు. ప్రస్తుతానికి ఓ ఏడెనిమిది యుద్ధాలను ఆపే ప్రయత్నంలో ఉన్నానంటూ బల్లగుద్ది చెప్పినా, తన వల్లే ఇజ్రాయిల్ హమాస్ శాంతి ఒప్పందం కుదిరిందంటూ అంతర్జాతీయ వేదికల మీద ఆర్భాటంగా ప్రకటించినా నోబెల్ న్యాయ నిర్ణేతలు వీటన్నిటినీ విననట్టే నటించారు. దీనికి తోడు కండబలంతో సాధించే శాంతి అణచివేతతో సమానం అంటూ మేధావి వర్గం పెదవి విరుపు ఒకటి. చివరకు శాంతి పురస్కారం ఎవరికో వెళ్ళింది, ట్రంప్కు అశాంతే మిగిలింది. ఓ సుప్రసిద్ధ రచయితను, మాస్టారు అందరికీ పురస్కారాలు వస్తున్నాయి, అందరికీ అవార్డులు వస్తున్నాయి, మీకెందుకు రావడం లేదు అని అడిగారు ఎవరో. నాయనా, అవార్డులు మనల్ని వెతుక్కుంటూ రావు, మనమే వాటిని వెతుక్కుంటూ వెళ్ళాలి అని బదులిచ్చాడు ఆ రచయిత. అలా కొన్నిసార్లు పురస్కారాలను వెతుక్కుంటూ వెళ్ళినా తిరస్కారాలే మిగులుతాయి.
అలాంటప్పుడు ఆ అవార్డులకి ఇంకా మన స్థాయి రాలేదేమో అని సరిపెట్టుకోవలసిందే. ఈ కఠోర సత్యాన్ని మన చుట్టుపక్కల ఉన్న కీర్తికాంక్షాపరులకు మనమే చెప్పాలి. ట్రంప్కు ఎవరో ఒకరు చెప్పే ఉంటారు. ఎవరూ చెప్పకపోయినా ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. తను ఇప్పుడు నోబెల్ టూ థౌజండ్ సిక్స్ లక్ష్యంగా పనిచేస్తున్నట్టు సమాచారం. ట్రంప్ బ్యాచ్ కోసమే సృష్టించిన బైబిల్లో లేని సూక్తి ఒకటి మీకు చెప్తాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. పక్కా బిజినెస్ మైండ్. మీ ఇంటికొస్తే నాకేమిస్తావు, మా ఇంటికొస్తే నాకేం తెస్తావు అని అడిగేంత స్వార్థపరులు మన చుట్టుపక్కల బోల్డంతమంది. తొలి షేక్ హ్యాండ్ సమయానికే ఈ బకరాన్ని ఎలా వాడుకోవాలనే ఆలోచన మైండ్లోకి వచ్చేస్తుంది. డబ్బున్న ఆసాములైతే అప్పులకు షూరిటీలకు ఉపయోగించుకుంటూ, పలుకుబడి ఉన్న పెద్దలనైతే సెక్రటేరియట్ పనులకు, కలెక్టరేట్ వ్యవహారాలకు వెంటేసుకుని వెళ్తారు. కొందరైతే ఉరుముల్లేని మెరుపులు. అప్పటి వరకు ఎక్కడుంటారో తెలియదు, ఏం చేస్తుంటారో తెలియదు. హఠాత్తుగా ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడతారు, లేదంటే ఏదో కొత్త నెంబర్ నుంచి కాల్ చేస్తారు. కలుద్దాం సోదరా అంటూ అడుగు ముందుకేస్తారు. మొహమాటానికి పోయి ఓకే అనడమే ఆలస్యం, ఇంటి ముందు దిగిపోతారు. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పేసి ఇంతకీ నీకు ఎన్ని పాలసీలు ఉన్నాయి అంటూ అసలు విషయానికి వచ్చేస్తారు. కట్టేదాకా వదలరు. రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్లు, గొలుసు కొట్టు ఇన్వెస్ట్మెంట్లు, ఎత్తేసే చీట్లు, ట్యాక్స్ సేవింగ్ బాండ్లు, ఇలా కమిషన్ కోసం ఎంతకైనా తెగిస్తారు. ఏదైనా అంటగట్టేస్తారు. స్నేహం ముసుగులో ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కు పాల్పడేవారు ఉన్నారు. ట్రంప్ ధోరణి కూడా ఇలాంటిదే. నా శత్రువుల్ని నీ శత్రువుల్లా భావించాలి. నేను ఉసిగొలిపితే గొడవాడాలి, నేను కన్ను కొడితే తొడగొట్టాలి. అప్పుడే నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్ అయినట్టు. ఎటూ మనం దోస్తులమే కాబట్టి నీ వస్తువులను నేను వంకాయలా బెండకాయలా చౌకగా కొంటాను. నువ్వు సంతోషంగా అమ్మాల్సిందే. నా సరుకుల్ని నీకు దడ పుట్టించే ధరలకు అమ్ముతాను, చచ్చినట్టు కొనాల్సిందే అంటూ ప్రపంచ దేశాలకు షరతులు విధిస్తూ ఉంటాడు. ఆ ఫార్ములా ప్రకారమే నీకు రష్యా కావాలో మేము కావాలో తేల్చుకోమంటూ మనకి వార్నింగ్ ఇచ్చాడు. ఎంతో కొంత కండబలం గుండె బలం ఉన్న దేశాలను భయపెట్టడానికి ఈ మధ్య అణుబాంబు ప్రయోగం గురించి మాట్లాడుతున్నాడు.
ఇక నుంచైనా కలుసుందామంటూ చైనాకి కన్నుగీటాడు. స్నేహాలకి ఎక్స్పైరీ డేట్ పెట్టుకునే మహానుభావులు ఉంటారు. చేయించుకోవాల్సిన పనులన్నీ చేయించుకున్నాక, పిండుకోవలసిన ప్రయోజనాలన్నీ పిండుకున్నాక అవతల మనిషి ఇక ఒట్టిపోయాడు అనే గట్టి నిర్ణయానికి వచ్చి కాంటాక్ట్ లిస్టులోంచి ఆ పేరును శాశ్వతంగా డిలీట్ చేసి పారేస్తారు. ఎలాన్ మస్క్ సంగతే తీసుకోండి. ట్రంప్ ఆ కుబేరుణ్ణి వాడుకోవడం ఈ స్థాయిలో ఉంటుందా అనేంతగా వాడుకున్నాడు. ఆ తరువాత రీసైకిల్ బిన్లోకి తొక్కేశాడు. పాపం ఆ దెబ్బకు మస్క్ మసక మసకగా అంతరిక్షం కనిపించుంటుంది. ట్రంప్ కళ్లకు దేశాలు దేశాలుగా కాకుండా ముడి సరుకుల్లా, గోదాముల్లా దర్శనమిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు పాకిస్తాన్కి I love you చెప్పడానికి కారణం కూడా ప్రేమోదోమా కాదు, బలూచిస్తాన్లోని అపారమైన ఖనిజ నిల్వలే. ఇజ్రాయిల్ హమాస్ శాంతి ఒప్పందం వెనుక ట్రంప్ మార్క్ వ్యాపార కోణం కూడా ఉంది అని వాదనలు వినిపిస్తున్నాయి. ట్రంప్కు తెలిసినవి రెండే మార్గాలు, డీలు, నో డీలు. ఒప్పందం కుదిరితే సరుకుల్ని ఎంత చౌకగా కొనాలన్నది ఆలోచిస్తాడు, కుదరకపోతే ఎంత బలంగా లాక్కోవాలన్నది ఆలోచిస్తాడు. ఎలాగన్నా గెలవాలి అనుకోవడం ట్రంప్ల బలహీనతే కావచ్చు, కానీ ఎప్పుడూ వాళ్ళ చేతుల్లో ఓడిపోవడం మాత్రం మన బలహీనత కాకూడదు. అంతా మన మంచికే. ఆరు నెలలకోసారి వచ్చి ఇంటి అద్దె పెంచే ఇంటి యజమానికి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. చిన్నదైనా సరే ఓ సొంత ఇల్లు కొనుక్కోవాలి అనే ఆలోచన కల్పిస్తాడు. రాచి రంపాన పెట్టే బాస్కి రుణపడి ఉండాలి. ఇంతకంటే మంచి ఉద్యోగాన్ని చూసుకునే పట్టుదలను పెంచుతాడు. కఠినాత్ముడైన అప్పుల వాడిని కలకాలం గుర్తుపెట్టుకోవాలి. చచ్చినా ఇంకెప్పుడూ అప్పు చేయకూడదనే జ్ఞానోదయాన్ని కలిగిస్తాడు. ఎవరో ఒకరు వెన్నుపోటు పొడిచాక కానీ ఎవరినీ అతిగా నమ్మకూడదనే విషయం బోధపడదు. ఎవరో ఒకరు డబ్బు ఎగ్గొట్టాక కానీ స్తోమతకు మించి చేబదులు ఇవ్వకూడదనే వాస్తవం తెలిసి రాదు. అలాగే టారిఫ్ల విషయంలో ట్రంప్ యొక్క టెంపరీతనం గురించి భారత్ కూడా చాలా పాఠాలే నేర్చుకోవాలి, నేర్చుకుంటుంది కూడా. అమెరికా పట్ల తమ దీర్ఘకాలిక విధేయతను సమీక్షించుకుంటుంది. చైనాతో సంబంధాల విషయంలో తన దౌత్య విధానానికి మెరుగులు దిద్దుకుంటుంది. స్వావలంబనకు, దీర్ఘకాలిక ప్రయోజనాలకు వ్యూహాలు రచించుకుంటుంది. భారతీయ ఉత్పత్తులకు కొత్త కస్టమర్లను వెతుక్కుంటుంది. ట్రంప్ అనే అగ్రదేశాధినేత ప్రపంచపు పెద్దన్న తరహాలో కాకుండా ఆరితేరిన వ్యాపారిలా వ్యాపార శైలిలో ఆలోచించకుండా ఉండి ఉంటే మనకు మారాలనే ఆలోచనే వచ్చి ఉండేది కాదు. ఇంత పెద్ద ఖనిజ సంపద, ఇన్ని మానవ వనరులు, ఇంత పెద్ద మార్కెట్ ఉన్నప్పుడు ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడడం ఎందుకు? కొన్ని పరిణామాలు అప్పటికప్పుడు తీవ్ర సమస్యల్లా అనిపించినా ఆశావాదిలా ఆలోచిస్తేనే అందులోనే ఓ పరిష్కారం దొరుకుతుంది. అంతిమంగా మంచే జరుగుతుంది. అందువల్ల ఈ ట్రంపులను తీవ్రంగా ద్వేషించకూడదు. అలా అని గుడ్డిగా ప్రేమించనూకూడదు. అలాంటి వాళ్ళు సృష్టించే సమస్యల రూపంలో సరికొత్త అవకాశాలను అర్థం చేసుకోవాలంతే. మన చుట్టూ ఉన్న ట్రంపులు పక్కా లెక్కల మనుషులు. అదే వాళ్ళ బలం, బలహీనత. రూపాయి లాభం వస్తే వదులుకోరు, రూపాయి నష్టం వస్తే తట్టుకోలేరు. అచ్చంగా ఆ వ్యాపార భాషలోనే మనం వాళ్ళకి బదులు ఇవ్వాలి. ఇది ఈరోజు ట్రంప్ గాళ్ళ కథ.